హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను పిక్ ఏ కార్డ్ రీడింగ్ ద్వారా రెండు క్వశ్చన్స్ కండి ఇక్కడ పైల్ వన్ పైల్ టూ పెడతాను. వాటిల్లో మీరు ఏదైనా అనుకుంటే అది జరుగుతుందా లేదా చెప్తానండి, దాని గురించి ఆన్సరు. ఇక్కడ రీడింగ్ అయితే చూద్దాము. మీది ఏమైనా క్వశ్చన్ అయితే అనుకోండి మనసులో. నేను ఇక్కడ రెండు ఫైల్స్ అయితే పెడతాను, పైల్ వన్ పైల్ టూ. చూసే వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి universe గైడెన్స్. ఇక టూ పైల్ పెట్టానండి. పైల్ వన్ వచ్చేసి ఇది రోజు క్వార్ట్జ్ స్టోన్ది పెట్టాను. పైల్ టూ వచ్చి గ్రీన్ జెడ్ ఇది పెట్టానండి. ఇది గ్రీన్ జెడ్ది. మీకు వీటిలో ఏది కావాలంటే మీరు ఒకటి చూజ్ చేసుకోండి. నేను మీ క్వశ్చన్కి అయితే ఆన్సర్ అయితే అది ఎస్సా నోనా అనేది సమాధానం చెప్తాను. ఫస్ట్ పైల్ వన్ అయితే ఎవరు పిక్ చేసుకుంటారో వాళ్ళ మనసులో ఏముందో అది వాళ్ళకి జరిగిద్దా లేదో చూద్దామండి. పైల్ వన్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి రీడింగ్ చూద్దాం. ఇక్కడ స్టక్ అయితే కనిపిస్తున్నారండి. మీకు డేర్ అయితే చాలట్లేదు. మీరు ఏమనుకున్నారో కానీ ఆ విషయంగా అయితే మీకు డేర్ అని చాలట్లేదు. స్ట్రక్ పొజిషన్లో ఉన్నారన్నట్లు నాకు కనిపిస్తుంది. ఆ స్ట్రక్ నుంచి బయటకు వచ్చి నిమ్మలంగా ఆలోచించుకొని వెళ్తే గనక పని అనేది జరిగిద్దండి. ప్రజెంట్ అయితే కొంచెం స్ట్రక్ అయినట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇది పైల్ వన్ కండి. పైల్ టూ పిక్ ఎవరు చేసు అంటే ప్రజెంట్ అయితే ఇది మీరు స్టక్లో ఉన్నారు. ఆ స్టక్ నుంచి బయటకు వస్తేనే ఏదైనా జరుగుతాయి, లేదంటే అది అక్కడ అక్కడే స్టక్ అయి ఉన్నట్లు అనమాట. నో అవుతుంది అప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఈ కార్డు చూద్దాము. Pile two page of pentacle అండి. ఇది ఎస్ కార్డు. మీరు ఏదైతే అనుకున్నారో మీ మనసులో దానికి ఇది ఎస్ కార్డు అండి. న్యూ బిగినింగ్ అయితే ఉండిద్ది అని చెప్పొచ్చు. ఇది ఏదైనా జరగచ్చు, అంటే ఏదైనా అది కెరియర్ అయినా రిలేషన్ అయినా ఏదైనా కానీ న్యూ బిగినింగ్ అయితే చేయొచ్చు అని చెప్పొచ్చు, చేస్తారన్నట్లు చెప్తుంది. గ్రోత్ అయితే ఉండిద్ది ఇక్కడ కెరియర్ పరంగా కానీ రిలేషన్ పరంగా దేనిపైన దేని పరంగా చూసినా కానీ ఇక్కడ గ్రోత్ అయితే ఉండిద్దండి. మనీ పరంగా చూస్తే మనీని ఇంప్రూవ్ చేసుకోవాలని, లేదంటే అదే కెరియర్ని ఇంప్రూవ్ చేసుకోవాలని, లేదంటే రిలేషన్ పరంగా చూసినట్లయితే రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఎస్ కార్డు. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.